హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవి కాంట్రాస్ట్ ఏం లేకుండా జస్ట్ సింగిల్ కలర్ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో నేను అన్నీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా mistake రావచ్చు, రాకపోవచ్చు. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. వీటిలో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి, స్క్రీన్ షాట్ తీసి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా వాట్సాప్ అయితే చేయండి, కామెంట్ కంటే కూడా. సో ఇది వచ్చేసరికి మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి వచ్చేసరికి ఇట్లా వచ్చిందనమాట కింద బార్డర్ అయితే, అండ్ బూటాస్ కూడా వచ్చాయి. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది శారీ అంతా కూడా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. మొత్తం బనారసి బ్లౌజ్ అనమాట, ఇలా వస్తుంది. వన్ మీటర్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఇదనమాట బ్లౌజ్. కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాంబినేషన్ అండి. ఇది చూస్తున్నారు కదా, వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే ఉందనమాట. సో కింద వచ్చేసరికి ఇట్లా ప్లాంట్స్ లాగా వచ్చింది అండ్ ఆల్ ఓవర్ బూటా వచ్చింది. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది. సో మనకి పళ్ళు మల్టీ కలర్లో ఉన్నందుకు మనకి బ్లౌజ్ అనేది కూడా ఇలా గ్రీన్ కలర్తో పేరప్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ఎక్కువ గ్రీన్ హైలైట్ చేస్తుంది కాబట్టి ఇలా గ్రీన్ కలర్తోనైతే వచ్చిందనమాట. ఇది సెకండ్ శారీ. ఇలా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. Only three fifty rupees. So next వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి అయితే బార్డర్ అయితే ఇట్లా వచ్చిందనమాట. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. సో టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది అండ్ బూటాస్ కూడా ఉన్నాయన్నమాట. దీనికి వచ్చేసరికి దీనికి వచ్చేసరికి ఇది అండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి. సో మనకి ఈ కలర్ అనమాట కాంట్రాస్ట్గా. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్ అండి. పింక్ కలర్కి బార్డర్ అయితే ఇట్లా వచ్చిందనమాట. మంచి రాణి పింక్, బూటాస్ కూడా వచ్చింది. టూ సైడ్స్ అయితే బార్డర్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటాయండి.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. సో దీనికి కాంట్రాస్ట్గా blue colour, pink and blue combination. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి మస్టర్డ్ ఎల్లోకి ఇట్లా గోల్డ్ కలర్ జర్రీ జర్రీ వచ్చిందండి. అంతా కూడా బూటా కూడా వచ్చింది. Two sides border, all over sari అంతా ఇలా వస్తుంది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. క్రీమ్ కలర్ పళ్ళు అయితే వచ్చింది ఇలా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. సేమ్ మనకి శారీ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇవి మీరు సపరేట్ సపరేట్గా తీసుకుంటే కాస్ట్ అయితే ఎక్కువనే పడుతుంది. శారీ వచ్చేసరికి త్రీ త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇలా సపరేట్ సపరేట్ తీసుకుంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది. బట్ ఇప్పుడు శారీ విత్ బ్లౌజ్తో మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి కలర్ చూడండి వస్తుందన్నమాట. అండ్ షైనింగ్గా కూడా ఉంది. క్లాత్ వచ్చేసరికి బార్డర్ ఇలా వచ్చింది, మంచి సీ గ్రీన్ అండి, సారీ రామా గ్రీన్. దీనికి రిచ్ పళ్ళు కూడా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. సో పళ్ళు వచ్చేసరికి కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. సో దీనికి కాంట్రాస్ట్గా మనకి వచ్చేసరికి మనం ఇలాంటి వాటికి కొంచెం కాంట్రాస్ట్ పేరప్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి దీనికి కూడా మనం కాంట్రాస్ట్గా రెడ్ కలర్ అయితే పేరప్ చేసామన్నమాట. ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Only three fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి అయితే మంచి లావెండర్ కలర్ అనమాట. లావెండర్ కలర్కి అయితే అంత గోల్డ్ జరీ వర్క్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, బూటా వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా ఇలా వస్తుంది అనమాట. ఇలా క్రీమ్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. సో దీనికి వైన్ కలర్కి నార్మల్గా మనకి సారీ లావెండర్ కలర్కి నార్మల్గా మనకి వైన్ కలర్ అయితేనే సూట్ అవుతుంది. వైన్ కలర్ అయితేనే చాలా బాగుంటుంది అనమాట. సో దీనికి తగ్గట్టుగా మనం వైన్ కలర్ అయితే కాంట్రాస్ట్ అనమాట. కలర్ దగ్గర దగ్గర కలర్స్ ఈ మధ్య ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది ఇలా.
ఇదండి కాంబినేషన్. ఇది వద్దు అనుకుంటే ఏదన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదన్నా తీసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ రెండిట్లో ఏదన్నా తీసుకోవచ్చు. మంచి లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్. బ్లూ కలర్కి అయితే ఇట్లా మొత్తం mango work, mango zari work వస్తుంది అనమాట. సారీ, మ్యాంగో జర్రీ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ బూటాస్ కూడా వస్తాయి. శారీకి వచ్చేసరికి ఇది లెంత్ కొంచెం అయితే తక్కువనే ఉంది. ఇది వచ్చేసరికి ఇట్లా వచ్చిందనమాట పళ్ళుకి. శారీ అంతా ఇలా వచ్చింది. ఈ శారీకి వచ్చేసరికి ఈ బ్లౌజ్ అయితే పేరప్ అయితే చేసామన్నమాట. చూడండి ఇలా only only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? Only three fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు టూ శారీస్ తీసుకున్నారనుకోండి, అప్పుడు రేట్ అనేది కూడా మనకి కొంచెం తగ్గుతుందన్నమాట. ఓకేనా? టూ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఇదే వీడియోలో, వేరే వీడియోలో కాదు, ఇదే వీడియోలో మీరు టూ శారీస్ తీసుకున్నారనుకోండి ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రానే ఉంటుందండి ఖచ్చితంగానైతే. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు ఇది ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. శారీ విత్ బ్లౌజ్ వస్తున్నాయి, ప్రతి ఒక్కటి కూడా శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ తీసుకుంటానైతే ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఓకేనా? టూ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది కంపల్సరీ అయితే. ఆ షిప్పింగ్లో నేనైతే ఏమీ తీసుకోను, షిప్పింగ్కి నాకు ఏమీ సంబంధం ఉండదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఇదనమాట లైట్ గ్రీన్ కలరు. దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా రా చాలా రిచ్గా ఉంటుంది. ఇందాక చూసారు కదా, ఇదే పళ్ళు, ఇది పళ్ళు. సో దీనికి వచ్చేసరికి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, పింక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. లేదు అంటే బ్లూ కలర్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ రెండిట్లో ఏదన్నా తీసుకోవచ్చు. Three fifty rupees shipping extra. Two saris తీసుకుంటానైతే fifty rupees అనేది లెస్ అవుతుంది. అంటే ఒక్కసారి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడ్డట్టు. ఓకేనా? త్రీ శారీస్ తీసుకుంటానైతే ఇంకా మీకు బెనిఫిటే ఉంటుంది.
ఓకేనా? త్రీ శారీస్ తీసుకుంటానైతే ఇంకా కూడా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. త్రీ శారీస్ తీసుకుంటానైతే నైన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అయితే వస్తాయి. ఓకేనా? నైన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అయితే వస్తాయి. సో వన్ శారీ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ, టూ శారీస్ వచ్చేసరికి three twenty five rupees each వస్తుంది. త్రీ శారీస్ తీసుకుంటానైతే త్రీ హండ్రెడ్ రూపీస్ ఈచ్ వస్తుంది. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. త్రీ శారీస్కి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్, టూ శారీస్కి వచ్చేసరికి ఎయిటీ రూపీస్, వన్ శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే వెంటనే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. Thank you, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.